ఎన్ని రోజులు అనుభవిస్తున్నాం మీరు లేకుంటే.
అంత మాట
మీరు నాకు ఒక్క రూపాయి లేకుండా నా బిడ్డను, నా కొడుకు, నా అల్లుని పిలవకుండా మీరు తీసుకొచ్చి నాకు చాలా సంతోషం సార్. అది మస్తు.
మీకు జరిగింది అన్యాయము కేవలము. సరిగా ఇంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును, అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం అంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, మీ మీద తీసి ఇంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. రా మాట్లాడిను, బా మాట్లాడిను, అదే ఆ రోజు మాట్లాడింది మీరా?
నా చిన్న బిడ్డ, నా పెద్ద బిడ్డ, అల్లు
ఈ అమ్మాయి వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
మీరు మాట్లాడింది అదే అదే చూసిన
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ మ్యారేజ్ పోయింది.
ఇలా పెళ్లి ఉంది.
అంటే సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, వాళ్ళు నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక కాకపోతే.
ఇబ్బంది ఏం లేదు, కానీ నా అంతా నేను దున్నుకున్నంత 30 గుంటలు
అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోనివి. అట్లా 10 ఏళ్లలో కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే వాళ్ళని మిగులుదురా వీళ్ళు? మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటాం, మేము ఎవ్వరిని అనుకుంటా.
కొంచెం వెనక పెట్టు, నా ఫోటో అడ్డం వస్తుంది, కొంచెం వెనక పెట్టు.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేదు.
అంతే.
ఇంత న్యాయమా?
అన్యాయం అంటే మరి
పేదలు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ గాని చాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది? ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి. మీకు మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
మీకు ఎప్పటికీ నేను నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను సార్.
అయ్యో అంత మాట ఎందుకు, నువ్వు ఆరోగ్యం కాపాడుకో, కానీ ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో.
నా
ఏం చదువుతున్నావు బిడ్డ?
ఇద్దరికి పెళ్లిళ్ళు అయింది.
పెళ్ళిళ్ళైన
వీళ్ళే
పిల్లలైనా ఎక్కడ?
పిల్లలైన
అల్లుళ్ళు గోరంత
అత్తగారు ఎక్కడ?
గోరంట
ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు.
గోరంటాలు. అచ్చా, ఒకటే ఇల్లా గోరంటాలు?
ఒకటే ఇంత ఇచ్చాను. ఒకటే సార్.
అది కూడా మా రవీంద్రరావు గారికి బాగా దగ్గర అయింది. పిల్లలు ఉన్నారా? ఆడున్నారు మరి?
ఈ రాలేదు స్కూల్ సండే అని చెప్పి లేదు, ఎండ అని చెప్పి తీసుకురాలేదు.
స్కూల్కి పోయిండ్రా? అచ్చా అచ్చా.
ఇక్కడ
ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ భయపడ్డారు ఇద్దరేమన్నా పిల్లలు?
అందుకనే తీసుకురాలేదు.
బాబాయ్ పడ్డారు.
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. అది కేసు పీసు ఏం కాదు, అంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభుత్వం. నేను చూసుకుంటే ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంత ఉన్నారు కదా, ఏం పడదు.
వాళ్ళు నాకు అండగా దిక్కులు, అన్నదమ్ముల కంటే ఎక్కువ దిక్కు.
ఇంతకంటే ఎక్కువ ఉంటా, నీకు ఎప్పుడు కష్టం.